మండల కేంద్రంలో ధర్మయుద్ధం హలో ఆదివాసీ చలో ఉట్నూరు ఈ నెల ఇరవై మూడున ఆదివాసీ సంఘాల సమన్వయంతో ఆదివాసీ కొమర సంఘాలతో ఆధ్వర్యంలో నిర్వహించబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయడానికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్త ఆదివాసీ సమాజానికి మేము ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క అస్తిత్వ మనుగడ పోరాటంలో భాగమైనటువంటి చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు నిరంతరమైన పోరాటంలో భాగంగా ఈరోజు మాకున్నటువంటి సమస్యని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు దగ్గర అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టుని నమ్ముకొని అతి త్వరలో మాకు అనుకూలంగా మా యొక్క సమస్య పైన పరిష్కారం చేస్తుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ మా యొక్క నిరసనను శాంతియుతంగా శాంతి భద్రతలను కూడగట్టుకొని ఈరోజు మనం అందరి సహకారంతో మనం ముందుకు సాగడానికి, చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించడానికి నిరంతర పోరాటం, ప్రజా పోరాటంలో భాగంగా ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ సమాజంతో పాటు అన్ని వర్గాల అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని అందరు కూడా మా యొక్క సామాజిక న్యాయమైనటువంటి పోరాటంలో మాకందరూ సమర్పితంగా మాకు సహకరిస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. దాంతో పాటుగా మాకున్నటువంటి సమస్యలను సత్వరమే పరిష్కరించడానికి అన్ని వర్గాలతో పాటు ఈరోజు అత్యున్నత న్యాయస్థానంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రజా పాలనలో ఉన్నటువంటి ప్రభుత్వంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ని కూడా మేము అప్పీల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాకున్నటువంటి సహనాన్ని మీరు పరిష్కరించకండి, మాకున్నటువంటి సమస్యని పరిష్కారం చేయండి. లేని ఎడల ఏదైనా జరగరాని సంఘటన జరిగితే అది పూర్తి బాధ్యత ప్రభుత్వాలదని చెప్పేసి మేము ముక్తకంఠంతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. మాకున్నటువంటి సమస్యని ముందుకెళ్ళడానికి మేము శాంతియుతంగానే ముందుకెళ్తాం. దీనికి ప్రభుత్వ యంత్రాంగం అందరూ మాకు సహాయ సాక్షులు సహాయ సహకారం చే అందిస్తారని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దానికి తోడుగా ఈ రోజు ఉన్నటువంటి అన్ని సమస్యలను పరిష్కారంలో భాగమైనటువంటి చట్టబద్ధత లేని లంబాడులను ఎస్టీ జాబితా నుంచి తొలగిస్తేనే మాకున్నటువంటి రిజర్వేషన్, మాకున్నటువంటి ఉద్యోగ ఉపాధి రంగాల్లో మా ఆదివాసీ సమాజం ముందుకెళ్తుందని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని వర్గాల నుంచి మాకు సహకారం అందించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. చట్టబద్ధత లేని లంబాడులను ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు, చట్టబద్ధత లేని లంబాడులను ఎస్టీ జాబితా నుంచి తొలగించేంత వరకు ఆదివాసీ, అదే ఆదివాసీ.